నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీతో ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంలోని అద్భుతమైన ఆలయాన్ని గురించిన విశేషాలు చెప్పాలనుకుంటున్నాను. చెప్పడం కాదు, చూపిస్తాను కూడా. మహిషాసుర సంహారం చేయడం కోసం అమ్మవారు దుర్గమ్మగా అవతరించిన పరమ పవిత్రమైన స్థలం ఈ ఆలయం. పరమశివుడు లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో దర్శనమివ్వడం, సుబ్రహ్మణ్య స్వామి శూలాన్ని కాకుండా ధనస్సును ధరించడం ఒక ప్రత్యేకత. అంతకన్నా ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ విగ్రహాలను రాయిని తొలిచి చెక్కడం కాకుండా మూలికలతో తయారు చేయడం, ఆలయాన్ని రక్షిస్తూ సప్తమునీశ్వరులు ఈనాటికి రక్షణగా ఉండడం. ఇన్ని అద్భుతాలకు ఆలవాలమైన ఆలయం ఎక్కడుందనుకుంటున్నారా? ఈ ఆలయం తమిళనాడులోని తిరువన్నామలై, అదేనండి తెలుగునాట అరుణాచలంగా ప్రసిద్ధి చెందిన క్షేత్రంలో పచ్చయ్యమ్మన్ దేవస్థానంగా విలసిల్లుతోంది. అరుణాచలం పర్వతానికి చాలా సమీప దూరంలో పచ్చటి ప్రకృతి నడుమ ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. ఆలయాన్ని మనం చేరుకోగానే ముందుగా మనకు దర్శనమిచ్చేది రెండు వరుసలలో ఉన్న సప్తమునీశ్వరులు. ఇందులో ఒక మునీశ్వరుని కాలికి మటుకు సంకెళ్ళను వేసి ఉంటారు. ఎందుకంటే అందరిలో అతను రౌద్ర ప్రతాపం ఉన్నవాడు. అవసరమైనప్పుడు తప్ప అతని శక్తి ప్రకటన చేయకుండా ఉండడం కోసం సంకెళ్ళను వేసి ఉంచుతారు. మునీశ్వరులను దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే ధ్వజస్తంభం దగ్గర నందీశ్వరుడు దర్శనమిస్తాడు. మొదటి గడప దాటి లోపలికి వెళ్ళగానే అక్కడ మూలికలతో తయారు చేసిన సప్తమునీశ్వరుల విగ్రహాలు దర్శనమిస్తాయి. తరువాత విఘ్నేశ్వరుడు దర్శనమిస్తాడు. అనంతరం గర్భాలయం యొక్క ప్రవేశద్వారం కనిపిస్తుంది. గర్భాలయంలోకి ప్రవేశించగానే మొదట ఎడమవైపున అమ్మవారి యొక్క స్వరూపాలైన సప్తకర్ణికలు, శిష్యగణ సమేతంగా గౌతమ మహర్షి, దుర్వాసో మహర్షి, చండీశ్వరుడు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తారు. వారి పక్కనే మూలమూర్తి అయిన పచ్చయ్యమ్మన్ మనకు పచ్చటి మేనికాంతితో దర్శనమిస్తుంది. ఇక్కడ బాగా గమనిస్తే అమ్మవారి అభిషేకం నీరు బయటకు వెళ్లే పానమట్టం దగ్గర చిన్నగా విఘ్నేశ్వరుడు ఉంటాడు. ఇలా ఎందుకుంది అనే విషయాన్ని నేను మీకు కాసేపట్లో స్థల పురాణం చెప్పేటప్పుడు చెప్తాను. అమ్మవారి మూలమూర్తికి కుడివైపున అమ్మవారికి పరిచర్యలు చేసే సేవకులు, వారికి ఎదురుగా పరమశివుడు విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. అనంతరం గర్భాలయం నుండి బయటకు రాగానే ఎడమవైపు మొదటగా ధనస్సును ధరించిన సుబ్రహ్మణ్య స్వామి వల్లీ దేవసేన సమేతంగా దర్శనమిస్తాడు. సుబ్రహ్మణ్య స్వామిని దాటి కొంచెం ముందుకు రాగానే ఎడమవైపున స్వయంభు గణపతి దర్శనమిస్తారు. తరువాత దేవాలయం వెలుపలికి రాగానే ఎడమవైపున, అంటే మనం ధ్వజస్తంభం వైపు తిరిగినప్పుడు మనకు ఎడమవైపున ఒక పుష్కరిణి దర్శనమిస్తుంది. ఆ పుష్కరిణి అమ్మవారి యొక్క స్వరూపాలైన సప్తమాతృకలు గణేష సహితంగా మనకు దర్శనమిస్తుంది. అక్కడ అమ్మవారు దుర్గమ్మగా ఎందుకు అవతారం ఎత్తాల్సి వచ్చింది?
గర్భాలయంలో అమ్మవారి పానమట్టం పక్కనే గణపతి ఎందుకున్నారు? సుబ్రహ్మణ్య స్వామి శూలాన్ని కాకుండా ధనస్సుని ఎందుకు ధరించాల్సి వచ్చింది అని అనుకుంటున్నారా? మన పూర్వీకులు ఎన్నో విషయాలను దేవాలయంలోని శిల్పకళ ద్వారా భద్రపరిచి తర్వాతి తరాలకు అందించారు. అలాగే ఈ దేవాలయం కూడా స్థల పురాణాన్ని మనకు శిల్పకళ ద్వారా అందించింది. ఈ స్థల పురాణం కొరకు స్కాంద పురాణంలోని అరుణాచల మహత్యాన్ని పరిశీలించడం జరిగింది. ఇది పార్వతీదేవి తపస్సు చేసిన పరమ పవిత్రమైన స్థలం. అసలు ఇక్కడికి పార్వతీదేవి ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చిన పార్వతీదేవి కోసం సమస్త దేవగణాలు ఎందుకు రావాల్సి వచ్చిందో మనం ఇప్పుడు చూద్దాం. ఒకరోజు పరమశివుడు కైలాసంలో ఏకాంతంలో కూర్చొని ఉండగా పరాచకానికి అమ్మవారు వెనక నుండి స్వామి రెండు కన్నులు మూసివేసింది. తరువాత స్వామి ఆదేశం మేరకు వెంటనే తీసివేసింది. కానీ ఈ లోపలే సర్వలోకాలు చీకటిలో ఉండిపోయాయి. ఎందుకంటే సూర్యచంద్రులు స్వామి నేత్రాలు కనుక. మొత్తం అంధకారంలో ఉండడం వలన యజ్ఞయాగాది క్రతువులు లేక ధర్మం లుప్తమైపోయింది. విశ్వంలో నిర్దేశింపబడిన ఒక గమనాన్ని అమ్మవారు తన చేతులు అడ్డుపెట్టి మార్చారు గనుక ఈ తప్పును పరిహారం చేసుకోవడం కోసం కాంచీపురం వెళ్ళి తపస్సు చేయమని పరమశివుడు ఆజ్ఞాపించాడు. వెంటనే అమ్మవారు కైలాసాన్ని వీడి భూమి మీదకి వస్తున్నప్పుడు రక్షణగా సప్తమునీశ్వరులు, అమ్మవారి పరిచారికలు అమ్మవారితో పాటే భూమి మీదకు వచ్చారట. కాంచీపురంలో పార్వతమ్మ తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై అరుణాచలానికి వెళ్ళి గౌతమ మహర్షి దగ్గర ఉపదేశం పొంది తపస్సును కొనసాగించమని చెప్పాడు. వెంటనే అమ్మవారు కాంచీపురం నుండి బయలుదేరి అరుణగిరిలోని గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. పార్వతమ్మ సాక్షాత్తు ప్రకృతి స్వరూపం కదా. అరుణగిరిలో అడుగు పెట్టగానే ఋతువులతో సంబంధం లేకుండా ప్రకృతి అంతా పచ్చదనంతో నిండిపోయిందట. ఆ పచ్చటి కాంతులు అరుణగిరిపై పడి అరుణగిరి మరకతమణిలాగా ప్రకాశించిందట. తన రాకతో అంతటి పచ్చదనాన్ని అరుణగిరిపైకి తీసుకొచ్చినందుకు ఆశ్రమవాసులంతా అమ్మవారిని పచ్చయ్యమ్మన్ అని పిలిచారట. ఈనాటికి అమ్మవారు అదే పేరుతో పూజలు అందుకుంటోంది. అటు పిమ్మట అమ్మవారికి గౌతమ మహర్షి అరుణాచల మాహాత్మ్యాన్ని వివరించి తపస్సును గురించిన ఉపదేశం చేశాడు. గౌతమ మహర్షి సూచన మేరకు ఆనాడు అమ్మవారు ఈ ఆలయం ప్రదేశంలోనే తపస్సును ఆచరించారట. అమ్మవారి తపోశక్తి తరంగాలు ఈనాటికి ఈ ప్రదేశంలో నిక్షిప్తమై ఉన్నాయి. అమ్మవారి తపస్సును ప్రారంభిస్తూ ఏ విఘ్నము కలగకుండా ఉండాలని మొదటగా విఘ్నేశ్వరుడి పూజ చేసిందట. ఆ చిన్ని గణపయ్యని మనం గర్భాలయంలో అమ్మవారి పానమట్టం దగ్గర ఈనాటికి దర్శించవచ్చు. దుష్టశక్తుల నుండి తన తపస్సుకు ఏమాత్రం భంగం కలగకుండా అమ్మవారు కైలాసం నుండి తన వెంట వచ్చిన సప్తమునీశ్వరులను రక్షకులుగా నియమించిందట.
తపోదీక్షలో ఉండగా అదే సమయంలో దేవతలు మహిషాసురుని సంహరించమని శరణు వేడారట. దేవతల ప్రార్థన విన్న అమ్మవారు తనే వెళ్ళి మహిషాసుర సంహారం చేస్తే తన దీక్షకు భంగం కలుగుతుంది కనుక అమ్మవారిలో నుండి ఒక శక్తి ఉద్భవించిందట. ఆ శక్తే దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ మహిషాసుర సంహారం చేసి తిరిగి అమ్మవారిలోకి ఐక్యమైపోయింది. అమ్మవారు దీక్షలో ఉండగా దాహం వేసిందట. ఆ సమయంలో దీక్షాభంగం కాకుండా సుబ్రహ్మణ్య స్వామి ధనస్సును ధరించి బాణాన్ని భూమిలోకి సంధించగా ఒక చిన్న పుష్కరిణి ఏర్పడిందట. ఆ పుష్కరిణిలోని నీటిని తాగి అమ్మవారు తన దాహాన్ని తీర్చుకున్నారు. అమ్మవారి దాహం తీర్చడం కోసం ఆనాడు ధనస్సు చేతబట్టి బాణాన్ని సంధించిన సుబ్రహ్మణ్య స్వామి స్వరూపాన్ని ఈనాటికి మనం దేవాలయంలో చూడొచ్చు. అరుణగిరి సాక్షాత్తు శివస్వరూపం కదా. తన ప్రక్కన కూర్చుని తపస్సు చేస్తున్న అమ్మవారిని చూడడం కోసం పర్వత రూపంలో ఉన్న శివయ్య అమ్మవారు తనకు కనపడేలాగా తన శిరస్సును కాస్త వంచి చూస్తూ ఉండేవారట. అలా శిరస్సును వంచి చూస్తున్న పరమశివుడి విగ్రహాన్ని ఇప్పటికీ మనం గర్భాలయంలో దర్శించొచ్చు. దీక్షా సమయం ముగియగానే గౌతమ మహర్షి ద్వారా గిరి ప్రదక్షిణ మాహత్యం తెలుసుకున్న అమ్మవారు అరుణగిరికి ప్రదక్షిణ చేయగా పాప పరిహారం అయిపోయి పరమశివుడిలోకి ఐక్యమైపోయింది. ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షించడానికి దేవగణాలు, ఋషిగణాలు అరుణగిరికి తరలివచ్చారట. ఈ సంఘటన జరిగిన ఆ పవిత్ర తిథి కార్తీక పూర్ణిమ. అందుకే ఇప్పటికీ అరుణగిరిలో కార్తీక దీపోత్సవం పరమ వైభవోపేతంగా జరిపిస్తూ ఉంటారు. ఆనాటి నుండి ఈనాటి వరకు అమ్మవారు రక్షణగా ఉంచిన సప్తమునీశ్వరులు ఈ దేవాలయ ప్రదేశానికి నిర్దిష్టమైన దూరం వరకు ఏ దుష్టశక్తి దరిచేరనివ్వకుండా ఇప్పటికీ నిజానికి ఎప్పటికీ రక్షిస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని ప్రతి దేవతామూర్తి మనకు నిగూఢంగా చెప్తున్న ఈ ఆలయ స్థల పురాణాన్ని అందరికీ అందించాలనే నా ప్రయత్నం ఫలించిందనే ఆశిస్తున్నాను.